Hi hello welcome to our channel Smart Life Sri. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారండి? బాబా వర్షాలు అయితే మాత్రం మామూలుగా లేవండి. అందులో ఈరోజు అస్సలు నాన్ స్టాప్ ముసురు అంటాం కదండి, అలా వర్షాలు పడుతూనే ఉంది. అందులో ఆదివారం ఇంకా మార్కెట్కి వెళ్ళి కూరలు అవి తెచ్చుకోవాలి. సండే అంటేనే మనకి బయట మార్కెట్ తెచ్చుకోవడాలు, ఏదైనా అవసరమైన వస్తువులు సరుకులు ఇంటికి తెచ్చుకోవడాలు అనే బోల్డ్ పని ఉంటుంది కదండి. ఇలా చాలా పని అంతా చేసుకుని సరే సాయంత్రం తగ్గుతుందేమో అని చెప్పి మార్కెట్కి అయితే బయలుదేరాం. కానీ అసలు బయలుదేరినప్పుడే చిన్న చినుకు, ఇంకా ముసురని చెప్పాను కదండి, అది ఉన్నట్టుండి పెద్ద వర్షం అయితే అయిపోయిందండి. తడిసి ఇంకా తప్పదు కదా ఇంకా మార్కెట్కి. అందులో సండే మార్కెట్ మాకు కూరలన్నీ ఒకచోటే మనకి దొరుకుతాయి కాబట్టి మనం ఈజీగా అయితే మనం ఎంచుకుని తెచ్చేసుకోవచ్చు అని చెప్పి ఎప్పుడు సండే మార్కెట్కి వెళ్తుంటాం. ఇంకా వెళ్ళిన తర్వాత ఎంచుకునే కూరలన్నీ కూడా మనకి ఇలా కనిపిస్తున్నాయి, కానీ ఇవన్నీ కూడా రేట్లు కూడా బాగా దంచుతున్నారండి బాబు, మామూలుగా లేవు. అసలు కిలో 80 రూపాయలు తక్కువ కూర అయితే లేదండి, ఒక్కొక్క చోట 100 రూపాయలు అయితే దాటిపోయింది. ఇంకా అలా అని చెప్పి మనం కూరలు అవి తెచ్చుకోవడం మానుకోలేం కదా, అందుకని అవసరమైనవన్నీ ఎంత కావాలో అంత అయితే తెచ్చేసుకున్నాం. కానీ అన్ని కూరలు కూడా తడిసిపోయండి. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత తల కూడా తుడుచుకోవడానికి కూడా టైం లేదు, అంటే కూరలు పాడైపోతాయేమో అని చెప్పి గబగబా న్యూస్ పేపర్ని ఇలా పరిచేసి వాటి మీద అయితే అన్ని కూరల్ని ఇలా పెట్టేశానండి. ఇంకా ఆకుకూరలు కూడా అంతే రేట్లు ఉన్నాయండి. 20 రూపాయలకి 4 కట్టలు తక్కువ అయితే ఇవ్వట్లేదు. మా అయితే ఏదైనా అడిగితే ఇంకొక కట్ట వేస్తున్నారేమో కానీ ఇంకా అంతకన్నా అయితే కూరలు అనేవి మన వల్ల కావట్లేదండి. అంత రేటు పెట్టి తెచ్చుకున్న కూరల్ని ఇంకా వర్షాకాలంలో తడిసిపోయిన తర్వాత వాటిని ఇలా ఆరబెట్టేసి ఇంకా రాత్రి అండి, ఇది నేను చూపిస్తున్న ఇదైతే నైట్. సో అలా ఆరబెడుతూ కూరలన్నింటినీ డిన్నర్ అదే అయిపోయిన తర్వాత మళ్ళీ యాజ్టీజ్గా మనకి మార్నింగ్, అందులోనూ సండే కాబట్టి మర్నాడు లేచామంటే ఇంకా మన రొటీన్ అనేది పరిగెట్టాల్సి ఉంటుంది. అలాంటి రొటీన్ పని కోసం ముందు రోజు కొద్దిగా ప్రిపరేషన్ అనేది చేసుకుంటాం కదండి. ఎప్పుడూ కూడా మనకి ముందు జాగ్రత్త అనేది ఎప్పుడూ మన మైండ్లో మెదులుతూనే ఉంటుంది. మర్నాడు ఏం చేయాలి, మన మరుసటి రోజు మనం ఏదైనా ఏం వండుకోవాలి, లేదంటే ఎలా ఇంటిని శుభ్రం చేసుకోవాలి, లేదంటే పిల్లల లంచ్ బాక్స్లోకి ఏం పెట్టి పంపించాలి. ఇదిగోండి ఈ విధంగా నాలాగా చాలామంది అయితే ఆలోచిస్తూ ప్రతి పనిని కూడా కొద్దిగా ముందు జాగ్రత్తగానే చేసుకుంటాం కదండి. అలా వర్షాకాలంలో మనకి ఇల్లంతా కూడా ముక్కవాసన వచ్చేస్తూ ఉంటుంది. బయట చూస్తుంటే వర్షాలు పడిపోతూనే ఉంటుంది, ఇల్లంతా ఎప్పుడు చూసినా తడి తడిగా ఉంటూ ఉంటుంది. ఇంకా బట్టలు అనేవి చెప్పనే అక్కర్లేదు, వర్షం పడుతూ ఉంటుండగానే తడి బట్టలు ఇలా ఆరుతూనే ఉంటాయి. ఇంకా వాటికి ఇల్లంతా కూడా వాసన వస్తుంది. అలాంటి ఇంటిని వర్షాకాలంలో కూడా చాలా శుభ్రంగా మంచి స్మెల్తో ఉంచుకోవడానికి చిన్న టిప్స్ని ఉపయోగిస్తూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేద్దాం. అంతకన్నా ముందర చెప్పాను కదండి, కిచెన్ అనేది అంతా కూడా చాలా శుభ్రంగా చేసేసుకున్నాను. ఇక బాటిల్స్ అనేవి అంటే నెక్స్ట్ డే పిల్లలకి మా వారికి లంచ్ బాక్సులకితో పాటు మనం వాటర్ బాటిల్స్ అవి పంపిస్తుంటాం కదా, వాటిని స్మెల్ రాకుండా ఉండాలి అంటే ఎప్పుడు కూడా కొద్దిగా వంట సోడాని వేసుకుని దానిలో నిమ్మకాయనైతే పిండుకుని, మీకు ఇంకా ఏదైనా వాసన వస్తుంది అనిపిస్తే ఏదైనా మీరు వాడే లిక్విడ్ ఏదైనా ఉంటుంది కదా, దాంతో అయితే అంటే కొద్దిగా ఒక 10 నిమిషాలు అయితే మాత్రం నిమ్మకాయని అదేవిధంగా ఇందాక చెప్పిన చిటికెడు వంట సోడాని వేసేసి ఒక 10 నిమిషాలు అలా పెట్టేసి ఉంచిన తర్వాత వాటర్తో క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, ఎప్పుడు కూడా బాటిల్స్ అనేవి స్మెల్ రాకుండా ఉంటాయి. ఆ విధంగా అయితే క్లీన్ చేసేసుకున్నానండి. ఇక కిచెన్ అంతా కూడా చాలా శుభ్రంగా అయితే చేసేసుకునేసరికి నా ఇందాకడ ఆ కూరలు అనేవి ఫ్యాన్ వేసి కొద్దిగా ఆరబెట్టాను కదా, అవన్నీ కూడా ఆరిపోయి ఉన్నాయి. ఇంకా అలా వదిలేసామా మనకి బద్ధకం వచ్చేస్తుంది. మరి వాటిని కూడా పడుకునే లోపు మనం ఎక్కడికక్కడ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోవాలి కదా. ఈ లోపు అయితే నైట్ పనిలో నేను చేసే భాగంగా మర్నాడు కోసం అయితే ఈ విధంగా బాదాన్ని అలాగే ఎండు ఖర్జూరాన్ని కూడా ఎప్పుడు నానబెట్టడం అలవాటు కదండి, వాటిని కూడా ఇలా నానబెట్టేసాను. తోముకున్న సామాన్లు అయితే ఈ విధంగా ఎదురుగుండా పెట్టేసుకున్నానండి. అంటే మర్నాడు కుక్కరు, మనకు కావాల్సిన గిన్నెలు, బాక్సులు అన్నీ కూడా రెడీగా ఉంటే ఇంకా లంచ్ బాక్సులకి హడావిడి అనేది ఉండదు కదండి. ఆల్మోస్ట్ కిచెన్ పని అంతా అయిపోయిందండి. ఇంకా క్లోజ్ చేసేస్తున్నాను, అంటే లైట్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత పని అనేది మనం స్టార్ట్ చేసేద్దాం. సో మార్నింగ్ లేచిన తర్వాత ఎప్పుడు కూడా డైలీ అనేది మనకి ఎలా ఉంటుందో అలా చేసుకునే పని కోసం అయితే ప్రిపరేషన్ అయిపోయింది. ఇక మనం తెచ్చుకున్న కూరలు అనేవి ఉన్నాయి కదండి, వాటిని అయితే మాత్రం అలా వదిలేసామనుకోండి, ఇందాక చెప్పుకున్నాం కదా రేట్లు మండిపోతున్నాయి. రేట్లనే కాదండి, ఏదైనా ఒక వస్తువుని జాగ్రత్త పరచుకోవాలి కదా తెచ్చుకున్న తర్వాత. ఇందాక మనం తెచ్చుకున్నప్పుడు తడిసిపోయిన కూరలన్నీ కూడా ఫ్యాన్ గాలికి అయితే ఆరిపోయింది. ఇప్పుడు చూపిస్తున్న ఈ బాక్సుల గురించి నేను మీషో నుంచి తెప్పించుకున్నానండి. వాటి ఆకుకూరలకైతే ప్రత్యేకించి బాగున్నాయి అని చెప్పి చెప్పాను కదా, వాటి కోసం అయితే తెప్పించుకున్నాను. ఇక ఆకుకూరలన్నీ కూడా ఈ విధంగా సర్దేశాను. కూరలన్నీ కూడా కింద మనకి ఆర ఉంటుంది కదండి, వాటిలో అయితే ఎప్పట్లాగే పెట్టేశాను. ఆకుకూరలకైతే ప్రత్యేకించి మాత్రం ఈ డబ్బాలు చాలా వరకు నాకైతే నచ్చాయండి. అసలు ఫ్రెష్గానే ఉంటున్నాయి, పాడవడం అనేది ఉండటం లేదు. ఇంకా ఆరిపోయినవన్నీ కూడా ఎక్కడొక్కడ సర్దేశాను. ఇక పాల ప్యాకెట్లు అన్నీ కూడా మనకి మర్నాటికి రెడీగా ఉన్నాయి. ఇందాక పువ్వులు అవి కూడా తెచ్చుకున్నాను కదండి. పయ్యారంతా ఏంటంటే అసలు ముట్టుకోవండి. ప్రత్యేకించి దేవుడికి ఉపయోగించే పువ్వులు, అలాగే దేవుడికి పెట్టే పళ్ళు, ఈ వీటి కోసమే పయ్యారిని మాత్రం ఇలా విధంగా పెట్టుకుంటాను. ఇక అయిపోయింది, మొత్తం పని అంతా అయిపోయింది, పడుకుని పోయానండి. ఇది మార్నింగ్ అండి. లేచిన తర్వాత ఇదిగో గట్టంతా కూడా చక్కగా చూడముచ్చటగా ఉంది కదండి, ఆరిపోయి ముగ్గులు వేసుకున్నాను కదా, వాటితో అయితే కిచెన్ అంతా కూడా తడతడలాడిపోతుంది. ఇదిగో నైటు పెట్టుకున్న గిన్నెలన్నీ కూడా ఆరిపోయి ఉన్నాయి. ఇక మార్నింగ్ డైలీ రొటీన్ అయితే మొదలు పెట్టేద్దామండి. ఎప్పుడు చెప్పుకునే విధంగానే బయట ముగ్గు అనేది వేసేసుకున్నాను. మార్నింగ్ లేచిన తర్వాత స్నానం చేసిన తర్వాత నా వంట, నా దీపారాధన అన్నీ అయిన తర్వాత లంచ్ బాక్స్ల ప్రిపరేషన్ ఉంటుంది, మీకు తెలిసిందే కదండి. అందుకనే ఈ విధంగా ముగ్గు అనేది వేసేసుకున్న తర్వాత మన కృష్ణయ్య బృందావనంలో కూడా తులసమ్మ దగ్గర తుడిచేసుకుంటాను. ఎప్పుడులాగే ముగ్గు పెట్టేసుకున్నాను. మరి దేవుడి దగ్గర దీపారాధన అది చేసుకుని పాల నైవేద్యం పెట్టుకోవడం అలవాటు కదండి, అవన్నీ కూడా వన్ బై వన్ అయితే చేసేసుకుంటున్నాను.
ఇదిగోండి మన కృష్ణయ్య ఒకసారి చూసేసి ఆయనకి ఒక నమస్కారం చేసేసుకుని పక్కనే ఉన్న తులసమ్మ దగ్గర తుడిచేసుకుని శుభ్రం చేసుకుని ముగ్గు పెట్టేసుకుని ఏమైనా పువ్వులు అనేవి ఉన్నాయి అంటే ఒక పువ్వు అనేది పూసిందండి మనం మందారం. మళ్ళీ వేసవకాలంలో రాలేదు కానీ చలికాలం అదేనండి వర్షాకాలం మొదలుపెట్టాక కొద్ది కొద్దిగా అడపాదడప 1-2 పువ్వులు అయితే మాత్రం బాగానే పూస్తున్నాయండి. ఇంకా రాబోయే చలికాలంలో కూడా పువ్వులు ఎక్కువగానే పూస్తాయని అనుకుంటున్నాను. ఆ మధ్య లాస్ట్ టైం మీకు లాస్ట్ ఇయర్ చూపించాను కదండి ఎన్ని పువ్వులు పూసాయి అనేది. మళ్ళీ వాటిని ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా అయితే చిగురిస్తోంది. సో దేవుడి దయవల్ల మరి పువ్వులు పూస్తే మాత్రం హాయ్ అండి. దేవుడికి ఒక్క పువ్వు అయినా పెట్టుకోవాలి. మన ఇంటి పువ్వులు ఎన్ని బయట తెచ్చుకోండి, నాకు అది ఎంత ఆనందాన్ని ఇస్తుంది అంటే ఒక్క పువ్వు అయినా మన చేత్తో మన ఇంట్లో పూసింది పెట్టుకోవడం చాలా బాగుంటుందండి. ఇదిగో ఇక పాలు అనేవి పెట్టేశానండి స్టవ్ మీద. వీటిని కాచిన తర్వాత దేవుడికి నైవేద్యం పెట్టేసుకోవాలి. ఇక ఈరోజు లంచ్ బాక్సుల ప్రిపరేషన్ కోసం అయితే ఇలాగా కొద్దిగా సాల్ట్ వేసిన వాటర్లో చుక్కకూరనైతే ఈ విధంగా పెట్టేసి క్లీన్ అయితే చేసేసుకుంటున్నాను. చాలాసార్లు చెప్పానండి, మార్నింగ్ లేచిన తర్వాతే అలవాటండి కూరలు అనేవి కట్ చేయడం, ఎప్పుడూ కూడా అదేమిటో అలాగే అలవాటు అయిపోయింది. ఇంకా టిఫిన్లోకి అయితే ఇడ్లీ పప్పు అనేది నానబెట్టి ఇడ్లీ పిండి రుబ్బేసుకున్నాం కదా, వాటిని అయితే ఇడ్లీల కింద ఈ విధంగా వేసేస్తున్నానండి మార్నింగ్ టిఫిన్ కింద. నాకు ఎక్కువగా వారంలో 2-3 రోజులు ఇడ్లీ అనేది చాలా తొందరగా అయిపోతుంది అని, ఫాస్ట్గా అయిపోతుంది అని చెప్పి ఇడ్లీయే చేస్తానండి. అప్పుడప్పుడు ఇదే ఇడ్లీని కొద్దిగా మార్చి దాని మీద క్యారెట్ వేయడం, కొత్తిమీర వేయడం, ఇలా ఏదైనా కూడా మార్చి చేస్తూ ఉంటాను. ఇంకా ఈరోజు నువ్వుల పప్పు అయితే పొడి రెడీగా కొట్టుందండి నువ్వుల పొడి అనేది. దాంతో అయితే ఆనపకాయని కట్ చేసి చిన్న కుక్కర్ కనిపిస్తుంది కదండి, దాంట్లో అయితే పెట్టేశాను. పెద్ద కుక్కర్లో రైస్ అనేది పెట్టేశాను. సో ఆనపకాయ నువ్వు పిండి, అదే నువ్వుల పిండితో కూర, అలాగే చుక్కకూర పప్పు రెండు అయితే పిల్లల లంచ్ బాక్స్కి అయితే రెడీ అయిపోతున్నాయి. ఇక పాలు కాచి వేసాను కదండి, దీపారాధన చేసేసుకున్నాను. దీపారాధన సమయంలో మీకు ఎప్పుడూ తెలిసిందే, కాచిన పాలు అనేవి నైవేద్యం పెట్టుకుంటానండి. ఇది ఎప్పటి నుంచో ఎన్నేళ్ల నుంచో ఉన్న నా అలవాటు. ఇక పంచోపచార పూజ అనేది చేసేసుకుని మార్నింగే పూజకి సంబంధించినవన్నీ కూడా అయిపోతాయి. ప్రతి పని కూడా మనం ప్లాన్ చేసుకుంటే చాలా ఫాస్ట్గా ఏది మానాల్సిన అవసరం లేకుండా అన్నీ అయిపోతాయండి. ఇదిగో అన్నీ ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నట్టుగా చాలా చక్కగా అయితే అయిపోతున్నాయి. కానీ నేను చేసే పనులు ఏంటి అంటే చాలాసార్లు కూడా షేర్ చేశాను, కిచెన్లో ఎప్పుడూ కూడా అలా పరుచుకున్నట్టుగా ఉంచుకోను. అదేవిధంగా ఎప్పుడూ కూడా స్టవ్ మీద ఎక్కడ పడితే అక్కడ అలాగా పడేసేయనండి. ఏవి పొంగిపోయినా ఏవైనా వెంటనే క్లీన్ చేసుకోవడానికి ఒక క్లాత్ పెట్టుకుంటాను. అందుకే కిచెన్ అనేది ఎప్పుడూ కూడా నాకు ఆల్మోస్ట్ నీట్గానే అయితే అనిపిస్తుంది. అంటే నేను పని చేసుకుంటున్నా కూడా చాలా వీడియోస్ అయితే షేర్ చేశానండి. ఒక 5-6 వీడియోస్ అయితే షేర్ చేశాను. నేను పని చేసుకుంటూ ఏ విధంగా అయితే క్లీనింగ్గా ఉంచుకుంటాను కిచెన్ అనేది కూడా చెప్పాను. ఇక ఆనపకాయ కూడా ఇదిగోండి ప్లాన్ ప్రకారం చెప్పాను కదా, అన్నీ ఒక పని తర్వాత ఒక పని మన మైండ్లో మెదులుతూనే ఉంటాయి కాబట్టి ఈ పని తర్వాత ఈ పని రెడీగా పెట్టుకుంటే మాత్రం బాక్సులకి 2 కాదు కదండి, 3 ఐటమ్స్ అయినా కూడా ఇవ్వచ్చండి. ఫాస్ట్గా అయితే అయిపోతుంది. ఐటమ్స్ మనం కానీ ప్లాన్ చేసుకుని పెట్టుకుంటే మనకి మార్నింగ్ లంచ్ బాక్స్ అనేది పెద్ద ఇబ్బందిగా అయితే అనిపించదండి. కొద్దిగా మనం ఎర్లీగా లేచి మన పనిని కొద్దిగా ఫాస్ట్ చేస్తే చాలండి, మనకి ఐటమ్స్ అనేవి చాలా ఫాస్ట్గా అయిపోతాయి. ఇదిగో బాక్స్ కూడా రెడీ చేసేసాను. ఇంకా మా పిల్లవాడికి అయితే, పెద్దవాడికి అయితే ఇదిగోండి వాటర్ బాటిల్ కూడా పెట్టేశాను. వీడి తర్వాత మా చిన్నాడికి, మా చిన్నాడి తర్వాత మా వారికి, ఇలా లైన్లో 3 బాక్సులు అయితే ఉంటాయండి. వీటి కోసం నేను చేసే చిన్న చిన్న టిప్స్ని కూడా ఇక్కడ మీకు షేర్ చేస్తున్నానండి. నా హెల్త్ కోసం నేను ఇదిగోండి మార్నింగ్, ఇది కూడా మా ఇంట్లో మీకు తెలిసిందే కదా, కృష్ణయ్య బృందం ఇందాక చూపించాను. అక్కడ మనకి తమలపాకుల చెట్టు తీగ అనేది వేసుకున్నానండి. దానికి మా ఇంట్లో వచ్చిన తమలపాకేనండి ఇది. చక్కగా దాన్ని తెంపుకుని కడిగి వేసుకుని ఒక 4 వెల్లుల్లి రెబ్బల్ని అయితే దాంట్లో వేసుకుని, కొద్దిగా అల్లం అయితే లేదండి, ఆ అల్లాన్ని మర్చిపోయాను నేను తెచ్చుకోవడం. అల్లం ముక్కలు కూడా మీరు వేసుకోవచ్చు. వేసుకుంటే దాని మీద కొద్దిగా తేనె అనేది వేసుకుని పరగడుపునే తింటే మాత్రం చాలా మంచిదండి. ఒక 10 రోజులు చేసినా చాలండి, ఇలాగా చాలా వరకు మన కడుపుకి మంచిది. ఇక రాత్రి నానబెట్టిన బాదం, అదేవిధంగా దాంతో పాటుగా ఎండు ఖర్జూరాన్ని కూడా ఎప్పుడు తింటూ ఉంటాను కదా, వాటిని కూడా దానికి గ్యాప్ ఇస్తూ ఇవన్నీ కూడా తీసుకుంటాను. ఇక ప్రతిసారి ఇది కూడా చూపి షేర్ చేశాను. గ్రీన్ టీతో పాటు దాంట్లోనే కొద్దిగా పసుపు కూడా వేసుకుని నిమ్మకాయని పిండుకుని తాగేస్తానండి. ఇంకా ఇంత పని ఇదే విధంగా అయితే నేను ప్లాన్ చేసుకుంటూ చేస్తాను. ఇంకా మనకి ఇందాక చెప్పుకున్నాం కదండి, కిచెన్ కూడా క్లీన్ చేసుకున్నాం, కానీ వర్షాకాలంలో మనకి ముక్క వాసన అనేది వచ్చేస్తుంటుంది ఇల్లంతా. ఇక ఈ ఇంటికి ఈ చిన్న చిట్కాను ఉపయోగించి మంచి పరిమళభరితంగా చేసుకోవచ్చు. దానికోసం నేనైతే చిన్న గ్లాస్ తీసుకున్నానండి. మీరు ఎంత లిక్విడ్ కావాలంటే అంత గ్లాస్ వాటర్తో అయితే తీసుకోవచ్చు. ఇక నాకు చిన్న బాటిల్ కాబట్టి చిన్న గ్లాసు వాటర్ తీసుకుని మనం వాడే షాంపూ ఉంటుంది కదండి, దాన్ని అయితే ఒక డ్రాప్స్ అయితే వేసుకున్నాను. ఆ డ్రాప్స్తో పాటుగా కంఫర్ట్ కూడా కొద్దిగా అయితే వేసుకున్నాను. ఇక కిచెను మనకి ఎక్కడైనా కూడా అంటే మనకి ఇంక్లూడింగ్ గట్టు అదేనండి, కౌంటర్ టాప్ కానీ లేదంటే మనకి బ్యాక్ సైడ్ టైల్స్ ఉంటాయి కదండి, అది దాంతోపాటు స్టవ్, ఇదంతా కూడా ఎంత మనం క్లీన్ చేసుకున్నా అంటే నార్మల్గా క్లాత్తో క్లీన్ చేసేసుకుంటే జిడ్డు అనేది ఎప్పుడు మన కిచెన్లో పోదండి. మనం షాంపూ అనేది యాడ్ చేసాం కదా, దాంతోపాటు కొద్దిగా కంఫర్ట్ని కూడా యాడ్ చేయటం వల్ల మంచి సువాసన అనేది వస్తుంది. ఈ షాంపూని పెట్టుకోవటం వల్ల మనకి జిడ్డు అనేది చాలా వరకు అయితే గట్టు మీద పోతుంది. మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటూ మనం కిచెన్ కౌంటర్ టాప్ని మెయింటైన్ చేస్తున్నా కూడా ఎక్కడో ఒకటి కిచెన్ అంటే చాలండి. అందులోనూ ముఖ్యంగా బ్యాక్ సైడ్ టైల్స్ అయితే జిడ్డు పట్టి ఉంటాయి, ఆవిరి కొట్టి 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 ఆవిరి పట్టేసి అయితే ఉంటాయి. మనం షాంపూని వాడడం వల్ల మనకి దానివల్ల మనకి క్లీనింగ్ అనేది చాలా సులభం అయిపోతుందండి. దాంతోపాటుగా ఈ కంఫర్ట్ మనం కొన్ని డ్రాప్స్ వేయటం వల్ల మనకి ఎప్పుడూ కూడా కిచెన్ అనేది మంచి స్మెల్, ముఖ్యంగా ఈ వర్షాకాలంలో చెప్పుకున్నాం కదండి ముక్క వాసన అనేది వస్తూ ఉంటుంది కాబట్టి ఇలా మనం కానీ లిక్విడ్ని తయారు చేసుకుని ఇలా మనకి బ్యాక్ సైడ్ టైల్స్ ఒక్కసారి నేను తుడిచి చూపిస్తాను చూడండి, ఎంత షైనింగ్గా అయితే ఉంటాయో మన టైల్స్.
షాంపూ వల్ల జిడ్డంతా కూడా పోతుందండి. కౌంటర్ టాప్ ముఖ్యంగా మనకి నూనె మరకలు అవి పడిన చోటైతే మనం ఒక్కసారి ఈ షాంపూ లిక్విడ్ని కానీ యూస్ చేసామంటే మాత్రం చాలా వరకు మన టైల్స్ కానీ కౌంటర్ టాప్ కానీ మెరిసిపోతూ ఉంటుందండి. ఇదిగో నేను ఈ కిచెన్ బ్యాక్ టైల్స్ చూపిస్తాను కదా, అక్కడ కూడా వీటన్నిటిని వేసేసి డ్రాప్స్ని క్లీన్ చేసేసాను. ఇక అలాగే మనకి స్టవ్ అది వాడుతున్నప్పుడు పైన కొన్ని కొన్ని కబోర్డ్స్ అనేవి కూడా జిడ్డు పడుతూ ఉంటాయి. వాటితో మనకి ఇప్పుడు మనం తయారు చేసుకున్న ఈ లిక్విడ్ని ఒక్కసారి మనం ఆ డ్రాప్స్ వేసుకుని వెంటనే పొడి క్లాత్తో అయితే తుడిచేసుకుంటే చాలా షైనింగ్గా ఉంటాయి, జిడ్డు పట్టినవన్నీ పోతాయండి. ఇంకా కిచెన్లో చాలామంది ఈ మధ్యకాలంలో ఈ విధంగా మనకి కొన్ని డెకరేటివ్ ఐటమ్స్ అనేవి పెట్టుకుంటున్నాం. అంటే ప్లాస్టిక్ సంబంధించినవి కానీ, లేదంటే మనీ ప్లాంట్ కొన్ని కొన్ని జాడీల్లో పెట్టుకుని ఈ విధంగా అయితే చక్కగా మనకి అంతా కూడా అంటే మనకి కళ్ళకి ఆహ్లాదంగా ఉండాలి అంటే కిచెన్ని కూడా చాలా వరకు ఆర్గనైజ్ చేసుకుంటున్నాం కదండి. అలాంటి వీటినైతే ఇప్పుడు నేను చూపించిన ఈ లిక్విడ్తో కొద్దిగా కిందనే ఈ విధంగా స్ప్రే చేసి వెంటనే వాటిని విధంగా తుడిచేసి పైన మనకి ఇలా ప్లాస్టిక్ వాటి మీద, అదేనండి ఇప్పుడు చూపిస్తే మనకి ఇలా ఫ్లవర్స్ అవి వస్తున్నాయి కదా, వాటి మీద కూడా కొద్దిగా స్ప్రే చేసామనుకోండి ప్లాస్టిక్ అయినా కూడా మంచి సువాసన అయితే వస్తూ ఉంటుందండి. ఒక్కసారి మీరు ట్రై చేయండి, చాలా చాలా మనకి అందులో ముఖ్యంగా ఎందుకు చెప్తున్నానంటే ఈ వర్షాకాలంలో చాలా వరకు కూడా ఇందాక చెప్పుకున్న విధంగా వాసన అనేది ఈ తడికి ఎక్కువగా వచ్చేస్తుంటుంది కాబట్టి ఇది ఒక వర్షాకాలం అనే కాదండి, ఇప్పుడు చూపిస్తున్న ఈ టిప్ అయితే అంటే ఈ ప్లాస్టిక్వి అవి క్లీన్ చేసుకోవాలి అంటే ఈ టిప్ ఎప్పుడు ఏ కాలంలో అయినా యూజ్ అవుతుంది. మీరు కొద్దిగా స్ప్రే చేసుకుని ఒక పొడి బట్ట తీసుకుని వెంటనే ఇలా తుడిచేసుకుంటే ఇలాంటి వస్తువులన్నిటినీ కూడా చాలా వరకు మెయింటైన్ చేయొచ్చండి. నేనైతే మాత్రం ఈ విధంగానే మెయింటైన్ చేసుకుంటున్నాను. ఒకసారి మనకి ఈ ప్లాస్టిక్ ఇలా హ్యాంగింగ్ ఉన్నాయి కదండి, వాటి అన్నిటి మీద స్ప్రే చేసామంటే నిజంగా ఒరిజినల్ పువ్వులు మనకి ఎంత వాసన వస్తాయో కంఫర్ట్ వల్ల అంత మంచి వాసన అనేది దీని నుంచి వస్తూ ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ స్టవ్కి పక్కనే ఉంది కదా నాది, అయినా కూడా జిడ్డు అనేది లేదు. ఎన్ని రోజుల నుంచి వాడుతున్నానో, ఎన్ని నెలల నుంచి వాడుతున్నానోనండి పక్కన, కానీ జిడ్డు అనేది లేదు. మీ కళ్ళకే చూపించాను కదా. మనకి కుక్కరు ఈ స్టవ్ నుంచి వచ్చే ప్రతి ఆయిల్ది కూడా గాలికి అటే వెళ్తుంది, కానీ జిడ్డు లేకుండా చాలా చక్కగా అయితే ఈ షాంపూ వాటర్ వల్ల క్లీన్ అయితే అయిపోతుంది. ఇంకా పైన చెప్పాను కదండి, మనకి స్టవ్కి పైన దగ్గర దగ్గరగా ఉన్న కబోర్డ్స్ అన్నీ కూడా కొద్ది కొద్దిగా ఈ ఆయిల్ వల్ల జిడ్డు పట్టేస్తూ ఉంటాయి. కుక్కర్ ప్రెషర్ అంతా వచ్చి దీనికి అంటుకుపోతూ ఉంటుంది. కాబట్టి ఒకసారి ఆ లిక్విడ్ని ఈ విధంగా తయారు చేసుకుని మనం ఎక్కడన్నా కూడా చక్కగా ఈ విధంగా అయితే మంచి వాసన వస్తున్నట్టుగా ఈ విధంగా క్లీన్ అయితే చేసేసుకోవచ్చు. చూడండి ఎంత షైనింగ్గా ఉన్నాయో. ఇంకా మా కిచెన్లో ఉండే ప్రతి ఇలాంటి ఐటమ్స్ అన్నిటి మీద కూడా ఒక్కసారి స్ప్రే చేస్తున్నానండి. మంచి గుబాళింపుగా నిజంగా ఒరిజినల్గా నేను ఏమైనా ఫ్లవర్స్ పెట్టానేమో అన్నంత వాసన అయితే వస్తున్నది. ఇక్కడ ఎక్కడైనా కూడా మీరు ఇలాంటి ప్లాస్టిక్ వాటి మీద పెట్టుకుంటే క్లీనింగ్ అయిపోతుంది. అంటే మనం వాటర్తో స్ప్రే చేస్తున్నాం కదండి, దాని మీద ఉన్న మట్టి అంతా మనకి వచ్చేస్తుంది. దాంతోపాటుగా ఈ ప్లాస్టిక్కే మనకి మంచి సువాసన తెప్పిస్తూ మంచి వాసన అరోమా లాగా కూడా మనకి పనిచేస్తుంది. ఇక కిచెన్తో పాటుగా మనకి నాకు కిచెన్కి ముందర ఇలాగా పార్టేషన్ ఉందండి. అక్కడ కూడా నేను ఇలాగా కర్టెన్స్ అనేవి వేసుకున్నాను. దాంతోపాటుగా మీరు ఎక్కడైనానండి ఇలాంటి ప్లాస్టిక్ దండలు అవ్వచ్చు, లేదంటే ఇలాంటి కర్టెన్స్ క్లాత్స్ అవ్వచ్చు. ఇదిగోండి ఇక్కడ మాకు హాల్లో మీకు ఎప్పుడు కనిపిస్తూ ఉంటుంది కదా, ఇలా ఏవైనా దండలు ఏమున్నా కూడా వాటి మీద అయితే మనం స్ప్రే చేసుకుంటే మంచి వాసన అనేది ఈ వర్షాకాలంలో మనకి వస్తూ ఉంటుందండి. అందులో షాంపూ కూడా కొద్దిగా మనకి స్మెల్ అనేది ఉంటుంది. కంఫర్ట్ ఇంకా చెప్పనే అక్కర్లేదు. అసలు చేత్తో పట్టుకుంటేనే చాలండి, కంఫర్ట్ మన చేతికి తగిలితేనే చాలు మంచి వాసన అనేది వచ్చేస్తూ ఉంటుంది. కాబట్టి ఇంకా మీరు ఆలోచించుకోవాల్సిన పనే లేదు కదండి. ఇంకా ఇదే లిక్విడ్తో మనకి మనం కాలిన్ వేసి తుడుస్తూ ఉంటాం కదా అద్దాలు అవన్నీ, వాటికి ఎప్పుడైనా లేకపోతే ఈ విధంగా గాజు అద్దాల్ని కూడా మనం హ్యాపీగా క్లీన్ చేసుకోవచ్చండి. షాంపూ ఉండడం వల్ల కూడా అటువంటి మట్టి జిడ్డు ఏ ఉన్నా పోతాయి, దాంతో విధంగా కంఫర్ట్తో క్లీన్ అయితే అయిపోతాయి. చూడండి ఇక్కడ నేనైతే ఆ గ్లాసెస్ ఉన్న కబోర్డ్స్ మీద అయితే వేస్తున్నాను. ఒక్కసారి మీకు చూపిస్తున్నాను. మా ఇంట్లో ఉన్న గ్లాస్ వేర్ మీద కూడా వేసేసి మొత్తం అయితే నేను ఈ విధంగా పొడి బట్టతో అయితే మనం క్లీన్ చేసుకుంటే చాలా షైనింగ్గా అయితే ఉంటుందండి. ఇలా మనం ప్రతి చోట కూడా ఈ మనం తయారు చేసుకున్న ఈ లిక్విడ్ని అయితే హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు. ఇది చాలా రోజుల వరకు ఉంటుందండి, పాడైపోతుందని మాత్రం ఏమీ లేదు. ఇంకా పిల్లలు చదువుకునే రూమ్స్లో మనకి ఇలాంటి ప్లాస్టిక్ కుర్చీలు అవి ఉంటుంటాయి. వాటి మీద వాళ్ళు ఆయిల్ అది పెట్టుకుంటారు కదా తలకి, వాటిని ఇలా తల అంచేసి కూర్చుని పోతూ ఉంటారు. అప్పుడు మనకి ఏంటంటే ఆ కుర్చీ ప్లాస్టిక్ కుర్చీ అంతా ఆయిల్ జిడ్డు అయిపోయి మొత్తం మరకలు మరకలు పడిపోతున్నట్టుగా అనిపిస్తుంది. అక్కడ కూడా మనం హ్యాపీగా ఈ లిక్విడ్ని స్ప్రే చేసి ఆ కుర్చీని అంతటినీ కూడా క్లీన్ చేసేసామనుకోండి, మంచిగా రూమ్లో వాసనతో పాటుగా ఏదైనా కుర్చీకి పట్టిన జిడ్డు అవి చేతులు కూడా మనకి వాళ్ళు తినేసిన చేతులతో వాటితో జిడ్డు జిడ్డు చేతులతో దాని మీద పెట్టేసుకుంటూ ఉంటారు కదా, ఇవన్నీ కూడా మనకి క్లీన్ అయిపోతాయి. ఇక వాళ్ళు ఈ వర్షాకాలంలో ముఖ్యంగా మనం ఎన్ని బట్టలను ఉతుకుతామండి, రోజు కూడా మనం ఉతకలేం కదా. ఇంకా టవల్స్ అనేవి కూడా పొద్దున్న సాయంకాలం కూడా స్నానం చేసేటప్పుడు మార్నింగ్ టవల్ని మళ్ళీ సాయంకాలం వేరేవి ఇవ్వలేం కాబట్టి వాళ్ళు వాడిన టవల్స్ మళ్ళీ తిరిగి వాళ్ళ స్కూళ్ళ నుంచి సాయంత్రం వచ్చేలోపు ఆరేసిన తర్వాత వాటి ఉతకాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా వాటి మీద స్ప్రే చేస్తే సాయంత్రం వాళ్ళు వచ్చేసరికి వాసన అనేది రాకుండా టవల్స్ చాలా వరకు సువాసనతో ఉంటాయి. ఇక బెడ్రూమ్లో విండో కర్టెన్స్ అలాగే మంచానికి ఉండే కర్టెన్స్ అన్నిటి మీద కూడా స్ప్రే చేస్తున్నానండి. ఇప్పుడు వర్షాకాలంలో ఇంత మామూలుగా బట్టల్ని ఆరేయడమే, అవి ఆరడం అంటే ఆషామాషి కాదు. అలాంటిది ఇలాంటి దుప్పట్లని ఉతకాలి అంటే ఇంకా మన తరం కాదండి. మరి వీటిని కూడా క్లీన్ చేసుకోవాలి అంటే ఒక్కసారి ఈ స్ప్రేని ఈ విధంగా జల్లేసి గాలి వస్తున్న వైపు ఇలా పెట్టామనుకోండి, సాయంత్రం చక్కగా గాలికైతే ఆరిపోతాయి. ఇక ఈ వర్షాకాలానికి ఈ దుప్పట్లు కూడా వాసన రాకుండా ఉంటాయి. బయట ఎక్కడేసినా తడిసిపోతాయి కదండి. మరి ఇంట్లోనే ఈ విధంగా స్ప్రే చేసుకుని వాటి నుంచి మనం మంచి వాసన అయితే మనం ఇల్లంతా తెచ్చుకోవచ్చు. దుప్పట్లను కూడా చాలా ఫ్రెష్గా ఉంచుకోవచ్చు. ఇక ఇదిగోండి ప్లాస్టిక్ పువ్వుల మీద కూడా ఇందాక చెప్పాను కదా, ఒరిజినల్ పువ్వులు లాంటి వాసనలు తెప్పించుకోవడానికి ఈ విధంగా అయితే స్ప్రే చేశాను. సో మీకు ఈ వీడియోలో ఏదో ఒక పాయింట్ నచ్చే ఉంటుంది అనుకుంటున్నానండి. నచ్చితే మాత్రం సబ్స్క్రైబర్స్ ప్లీజ్ లైక్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. రేపు మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్, నమస్తే.